Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు గవ్వలు ఈజీగా ఎలా చేసుకోవాలనేసి రెసిపీ. సో దానికోసం ముందుగా 2 కప్స్ గోధుమ పిండి అండ్ 1 కప్పు మైదాపిండి తీసుకున్నా. కంప్లీట్ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, బట్ కొంచెం క్రంచీగా ఎక్కువ వస్తాయి అన్నమాట. సో దాని గురించి అని మైదా తీసుకున్నా. తీసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ వేసేసి, లేదంటే మీ దగ్గర డాల్డా కానీ గీ కానీ ఉంటే వేసుకోండి. సో నేను ఇక్కడైతే ఆయిల్ వేసేసాను. బాగా కలిపేసుకోండి. దాంట్లో మనం చేయితో ఇలా అన్నప్పుడు ఉండలాగా రావాలన్నమాట. అలా వస్తే బాగా సాఫ్ట్గా వస్తాయి. ఆ తర్వాతకి కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ ఇంకా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఇచ్చినా పర్లేదు, ఇవ్వకపోయినా పర్లేదు, బట్ కొంచెం మెత్తబడుతుంది అనమాట, అంతే. చూడండి ఇక్కడ సాఫ్ట్గా అయింది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్, ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా తీసుకోండి. తీసుకొని అన్నీ రౌండ్స్ చేసేసుకోవడం అంతే. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, చిన్నగా తీసుకోండి. మరీ పెద్దగా అయ్యాయి అనుకోండి గవ్వలు అనేవి మందం వస్తాయి. మందం వచ్చినప్పుడు ఉడకదు పిండి, మనం ఆయిల్లో వేసినప్పుడు పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. సో దాని గురించి అని చిన్నగా తీసుకోండి బాల్స్. చిన్నగా తీసుకొని రౌండ్గా చేసేసి పెట్టేసుకోండి. అన్నీ ఒకటేసారి చేసేసుకుంటే తర్వాత గవ్వలు చేయడానికి మనకి ఈజీ అవుతుంది అనమాట. అంతే, మ్యాజిక్. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయి చూసారా, అంతే. ఇప్పుడు మనము నేను తమ్నైల్లో పెట్టింది ఏంటి, ఒకటి ఉంటే చాలా అనేసి ఏందని అంటే ఇది అనమాట. మనము జల్లి బుట్ట అంటాం కదా, అదే ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు తీసుకోవడానికి యూజ్ చేస్తాం కదా, ఆ గరిట అనమాట. సో దీంతో అక్కడ మనకి ఇలా గ్రిల్స్ లాగా ఉన్నాయి కదా, సో దాని మీద ఇలా ప్రెస్ చేస్తే సేమ్ గవ్వల చెక్కతో చేస్తే ఎలా వస్తాయో అలానే వస్తాయి అన్నమాట. నేను ఎప్పుడు చేసినా అలానే చేస్తాను. నా దగ్గర గవ్వల చెక్క లేదు నిజంగా, సో ఇది యూస్ చేసే చేస్తాను. చూడండి, అది మామూలుగా మరీ ప్రెస్ చేశారనుకోండి కిందికి వచ్చేస్తుంది. సో లైట్గా ఇలా పెట్టేసి ఇలా అనండి, అంతే, అదే వచ్చేస్తుంది. ఇంకో పక్క డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను నేను. సో ఆయిల్ హీట్ అయింది. ఇంకో పక్క మనం బెల్లం ఏ కప్తో పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు, ఫుల్ కప్పు బెల్లం తీసుకున్నాను. సరిపోతుంది అదే. ఇంకా ఎక్కువ స్వీట్ కావాలంటే మీరు వేసుకోండి, బట్ అది ఎనఫ్, ఓకే సరిపోతుంది. దాంట్లో కొన్ని వాటర్ వేసేసుకొని బెల్లం కరిగేంత వరకు స్టవ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి, అంతే. ఇక్కడ మనకు ఆయిల్ హీట్ అయింది చూడండి. ఇందులో నేను సాల్ట్ ఎందుకు వేస్తున్నాను అనేసి ఆల్రెడీ మన అందరికీ తెలుసు, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. ఎందుకంటే అవి అంటుకోకుండా ఉంటాయి. నాన్ స్టిక్ అయితే ఓకే, బట్ మన నాన్ స్టిక్ కానప్పుడు అవి మనం అందులో వేసినప్పుడు కింద గట్టిగా అతుక్కుపోతాయి. అందుకనే సాల్ట్ వేస్తే అలా అంటుకోకుండా ఫ్రీగా వచ్చేస్తాయి అన్నమాట. అంతే. చూడండి మనం స్లోగా పెట్టేసుకోండి ఫ్లేము. హైలో పెట్టారనుకోండి కలర్ వస్తుంది కానీ లోపల ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. సో స్లోగా పెట్టేసుకుంటే లోపల వరకు మంచిగా ఉడుకుద్ది అనమాట. అంతే, ఇంకా తీసేసుకోవడం. మంచి గోల్డెన్ కలర్ వచ్చింది చూసారా, తీసుకొని ఇంకా మిగిలినవన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. ఆ తర్వాత చూడండి ఇక్కడ బెల్లం కరిగిపోయింది. సో ఫిల్టర్ చేస్తున్నాను, ఎందుకంటే లోపల ఏమైనా మలినాలు అంటే డస్ట్ ఏదైనా ఉన్నా కూడా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ బెల్లం కదా, డస్ట్ ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ మళ్ళీ దాంట్లోనే అది సిరప్ వేసేసి మరగబెట్టాలి. మనకి పాకం బాగా కొంచెం ముదురే రావాలండి, అలా అయితేనే గవ్వలు అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయి. తీగ పాకం లేత పాకం అవన్నీ అంటారు కదా, అవి ఉన్నాయనుకోండి మళ్ళీ బెల్లం లిక్విడ్ ఉంటుంది. సో అది బాగోదన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక దాంట్లో వాటర్ వేసేసి మనం ఆ బెల్లం వేస్తే అదిగోండి ముద్దలాగా అయిపోయింది. ఇప్పుడు పర్ఫెక్ట్ అనమాట. సో మనం ఆర్పేసేసుకోవడం అంతే. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలా అంటే చాలా ఈజీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం బయట షాప్లో కొనుక్కునే దానికంటే చాలా టేస్టీ ఉంటుంది. సో ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసాను, ఇందాక మీకు చూపించాను కదా బాక్స్ అదే. సో ఈ చేసుకున్న గవ్వలన్నీ కూడా దీంట్లో వేసి బాగా కలిపేయడం అంతే. ఇక్కడ మనకు జ్యూసీ జ్యూసీ అనిపిస్తుంది. ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి అంతే, అవి గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఆ బెల్లం అంతా కూడా అది అబ్జర్వ్ చేసుకొని మంచిగా గట్టిగా అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి. చక్కెరతో కూడా చేసుకుంటారు, బట్ చక్కెర కంటే ఇంకా బెల్లం హెల్దీ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి ఇక్కడ గట్టిగా అయిపోయినాయి అప్పుడే. నేను ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చాను అంతే. అదిగోండి ఎక్కడ కూడా మనకు ఆ బెల్లం అనేది జ్యూస్ అనేది లేదు. చాలా easy and very tasty healthy. మీరు చేసుకొని ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching. Do subscribe.